హాయ్ అండి అందరికీ, welcome to my channel Roja Manchikanti vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? నేనైతే కొత్త రెసిపీతో మీ ముంగటికి వచ్చేసాను. మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీ చేస్తున్నాను. దానికోసం రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ గసాలు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు అండ్ కొబ్బరి చిన్న ముక్క అన్నీ వేయించి పక్కన పెట్టేశాను అనమాట. క్యారెట్, క్యాప్సికమ్, ఆలు, టమాటో, బీన్స్, ఆనియన్ అయితే నేను యాడ్ చేస్తున్నాను కర్రీ కోసం. స్టవ్ వెలిగించి పాన్ అనేది పెట్టేశాను. ఒక five to six tablespoon oil అయితే యాడ్ చేస్తున్నానండి. మసాలా కర్రీ కాబట్టి అన్ని వెజిటేబుల్స్ ఫ్రై కావాలి కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువగానే వేసాను అనమాట. మీరు కూడా ఒకసారి నేను చూపించే విధంగా ట్రై చేయండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. వన్ టేబుల్ స్పూన్ సాజీరా అయితే యాడ్ చేస్తున్నాను. సాజీరా మంచిగా వేయించిన తర్వాత పట్టా దాల్చిన చెక్క అయితే వేస్తున్నానండి. ఫ్లేవర్ కోసం నేను దాల్చిన చెక్క అయితే వాడాను. వెజిటేబుల్స్ అన్నీ సన్నగా చిన్న సైజులో అయితే కట్ చేసి పక్కన పెట్టేశానండి. ఆనియన్స్ యాడ్ చేసేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత క్యారెట్స్ కూడా వేస్తున్నాను. చిన్న సైజులో కట్ చేసేయిందనమాట, తొందరగా ఫ్రై అవుతాయని చెప్పి ఈ సైజులో అయితే నేను అన్ని వెజిటేబుల్స్ కట్ చేసేసాను. ఇప్పుడు బీన్స్, ఆలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, సూపర్ ఉంటుంది కర్రీ కూడా. ఇప్పుడు క్యాప్సికమ్, టమాటో కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి వెజిటేబుల్స్ అన్నీ. ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను అనమాట. ఇట్లా మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఆయిల్లో వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోతాయి అన్నమాట ఈ విధంగా. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. వన్ టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ పౌడర్ యాడ్ చేశాను. One and half tablespoon salt కూడా యాడ్ చేశాను. దీంట్లో garam masala half tablespoon add చేశాను. ఇవి ఇప్పుడు మన వెజిటేబుల్స్కి పట్టే వరకు మంచిగా మిక్స్ చేసేసి ఒక త్రీ మినిట్స్ అలా మనము సిమ్లో పెట్టి ఉంచాలన్నమాట.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో పల్లీలు, నువ్వులు, గసాలు, కొబ్బరి పేస్ట్ పట్టాం కదా, ఆ పేస్ట్ అయితే మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. మనకి థిక్నెస్ కావాలంటే థిక్నెస్ ఉంచుకోవచ్చు, పలచగా కావాలంటే వాటర్ మనం చూసుకుంటూ యాడ్ చేసేసుకోవాలి. ఉడుకు పట్టే టైంలో నేనైతే కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది పుదీనా వేస్తే. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇట్లా బాయిల్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చేస్తే పూరికి కానీ చపాతీ, జీరా రైస్, వెజిటేబుల్ బిర్యానీ, ఇలా పరాటా అన్నిటికీ కూడా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది అనమాట. కొంచెం థిక్స్నే థిక్నెస్ వచ్చే వరకు ఉంచేసి తీసేస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అనేది మనం ఈజీగా చేసుకోవచ్చు. ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks అండి. మరి ఇంకా కొత్త కొత్త వెరైటీస్తో మీ ముందు ఉంటాను. Roja Manchikanti. Thank you all. Like, share, subscribe.